క్రీస్తునందు ప్రియులారా, దీవెన సందేశం కొరకై నేటి ధ్యాన భాగము పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనం. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మతము మానవుణ్ణి పిలిచినప్పుడు తనను తాను శుద్ధీకరించుకుని తన దగ్గరకు రమ్మని మతం పిలుస్తుంది. ఎందుకనగా తాను పవిత్రుడిగా ఉన్నప్పుడు మాత్రమే మతం అంగీకరిస్తుంది. కానీ ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పది అంటే మనము పరిశుద్ధులుగా ఉండుట కొరకే పిలువబడుతున్నాం. పరిశుద్ధులగుటకే, పరిశుద్ధులుగా ఉన్నవారు పిలువబడటం వేరు, పరిశుద్ధులగుటకే పిలువబడటం వేరు. అంటే ఈ లోకంలో అనేక రీతులుగా మానవ మానవుడు అపవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ప్రభువు తనను పిలిచి పరిశుద్ధపరిచి తన సొత్తుగా ఆయన చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధత అనేది దేవుని యొక్క గుణలక్షణం. యేసుక్రీస్తు ప్రభు వారు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ప్రభువు మాట్లాడుతూ, ఇదిగో నాలో పాపమున్నదని ఎవరు నిరూపించగలరు అని ప్రభువు మాట్లాడడాన్ని మనం చూస్తాం. ఆయనలో పాపం లేదు, ఆయనలో కపటం లేదు, ఆయనలో ద్వేషం లేదు. నీ కొరకై నా కొరకై ఆయన సిలువలో నలుగొట్టబడుతూ కూడా ఆయన నోట ఏ కపటమును లేదు, ఆయన హృదయంలో ఎలాంటి కపటము లేదు, దుర్భాష ఆయన మాట్లాడలేదు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, అలాగనే హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారంగా ఆయన పాపులలో చేరక పవిత్రమైన వాడిగా, తనను తాను శుద్ధీకరించుకున్న వానిగా, ఆయన నీ కొరకే నా కొరకే ప్రాయశ్చిత్తం చేసినటువంటి ప్రధాన యాజకునిగా ఆయనను మనము చూస్తాం. యేసు ప్రభునందు ఉన్నటువంటి వారికి ఏ శిక్షా విధి లేదు. మనం పవిత్రమైన వారిగా ప్రభు మనం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకనగా మార్గము సత్యము జీవము నేనే అని ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. మనిషిని అపవిత్రపరిచేటువంటి ప్రతి సంగతి కూడా లేవీయ కాండం పదకొండో అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదు, అలాగనే యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడు ముప్పై, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగు ఐదు, ఈ వచనాల ప్రకారంగా మనము ఆహారం ద్వారా గాను, ఆరాధన వలనను, అంతరంగ స్వభావం వలనను అపవిత్రులుగా మార్చబడేటువంటి అవకాశం చాలా ఉంది. అయితే వాటన్నిటిని కూడా నుండి కూడా ప్రభు మనకు విడుదల అనుగ్రహించి ఆయన పరిశుద్ధమైన ప్రజలుగా ఆయన చేస్తాడు. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా నేడే ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. అప్పుడు ఆయన రక్తం మనల్ని కడిగి పవిత్రులుగా చేసి పరిశుద్ధమైన జీవితం కొరకే మనను సిద్ధపరిచి నడిపిస్తాడు. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉంటకు పిలవలేదు. ప్రభువు దీవించునుగాక. ఆమేన్. సర్వశక్తి మిక్కిలి కనికరం కలిగిన మా ప్రభా, పరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా ఆత్మీయ జీవితాన్ని మా తండ్రి ప్రభా బలపరచండి, స్థిరపరచండి, నూతనపరచండి, శుద్ధీకరించండి. మా ప్రభా ఎక్కడ జారిపోతున్నామో ప్రభా అక్కడ లేవనెత్తమని వేడుకొంచున్నాను. ఈ ఉదయకాలంలో ఈ మాటలు విన్నటువంటి ప్రతి మా ప్రతి వ్యక్తి కూడా మా ప్రభా ఇదిగో మా తండ్రి పరిశుద్ధమైన జీవితం కొరకై వారు అప్పగించబడ్డానికి సహాయం చేయమని వేడుకొంచు. మా ప్రభా మీ దగ్గర హస్తాలకు అప్పగించుకొనచ్చు. ఎలాంటి అనారోగ్యములను, ఎలాంటి అవసరములను క్రీస్తు యేసునందు మా తండ్రి సమస్తాన్ని మా ప్రభా మీరే జ్ఞాపకం చేసుకోమని మా రక్షకుడైన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.